ఇది అమ్మ వాళ్ళ ఇంటి నుంచి రిటర్న్ అవుతున్న రోజు. మార్నింగ్ 9:30కి అయితే బస్సు ఉంటుంది. ఎందుకో తెలియదు, ఈసారి అయితే చాలా బాధగా అనిపిస్తుంది. ఎన్ని డేస్ ఉంటే అంత పెయిన్ ఉంటుంది మనకి. మా పొట్టిగాడైతే మస్తు గుర్తొస్తున్నాడు. పొద్దున్న లేచి నుంచి నా చుట్టే తిరుగుతుండేవాడు. ఇలాంటప్పుడే అనిపిస్తుంది నేను కూడా దగ్గరలో ఊర్లో ఉంటే బాగుండు అనేసి. నేను చాయ్ తాగి కప్పు అక్కడనే పెట్టేసేదాన్ని, వాడైతే తీసుకెళ్ళి సింక్లో పెట్టి వచ్చేవాడు. మస్తు అంటే మస్తు గుర్తొస్తున్నాడు. వీడియో కాల్ చేస్తే స్టార్టింగ్లో ఏడ్చాడు కూడా, వాడికి కూడా అంతే అనిపించిందేమో పాపము. ఇప్పుడు చెప్తుంటే కూడా నాకు కళ్ళు నీళ్ళు తిరుగుతున్నాయి. బట్ తప్పదు కదా, ఎన్ని డేస్ ఉన్నా అమ్మ వాళ్ళ ఇంట్లో ఇంకా రావాల్సిందే. అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటే అందరూ ఉంటారు కదా, ఇక్కడికి రాగానే మస్తు లోన్లీ ఫీల్ అవుతాను. అక్కడైతే చుట్టూ ఉంటూనే ఉంటారు కదా. కొన్ని డేస్ అయితే మళ్ళీ ఈ లైఫ్ అలవాటు అయిపోతుంది.